Welcome to A N T V A P. శ్రీరామనవమి సందర్భంగా చిత్తూరు జిల్లా వికోట మండలం వికోట భారత్ నగర్ లో వాలీబాల్ టోర్నమెంట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గెలుపొందిన వారికి మొదటి బహుమతి
వికోట జిఎంఎస్ సుబ్రహ్మణ్యం గారు మరియు వారి తనయుడు మధు గారి తరపు నుంచి
యాభై వేల నూట పదహారు రూపాయలు అందజేశారు. రెండవ బహుమతి ధీరజ్ గారు మండల తెలుగు యువత అధ్యక్షుల తరపున ముప్పై వేల నూట పదహారు రూపాయలు అందజేశారు. మూడవ బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు కేఆర్ఎన్ శబరీష్ గారి తరపున అందజేశారు. నాలుగో బహుమతి పదివేల నూట పదహారు రూపాయలు జేఎస్ఆర్ పిజిపి స్టిక్కర్స్ వారి తరపున అందజేస్తారు. ఐదవ బహుమతి ఐదు వేల నూట పదహారు మరియు ఆరవ బహుమతి మూడు వేల నూట పదహారు రూపాయలు బివిఎస్ నరేష్ తరపున, తర్వాత శివరాయల్ BJP Yuva Morcha state secretary T shirts volleyball team members కి అందజేస్తారు. ఈ కార్యక్రమంలో వికోట నాయకులు మరియు యువకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంకు వికోట తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రంగనాథ్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
మంచి మంచి టీంలు బరిలోకి దిగుతున్నాయి. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర. మంచి రసపట్టైనటువంటి మ్యాచ్ నడిచేటువంటి సమయం అయింది. శ్రీరామనవమి శుభ సందర్భంగా ప్రారంభిస్తున్నారు. First match Bharat friends versus Vikota. Shiva friends versus Bharat Vikota. First match రసపట్టమైనటువంటి match. మంచి మంచి
టీంలు వచ్చినాయి, ఆల్రెడీ నమోదైనాయి. కర్నూలు, కడప, అనంతపూర్, విశాఖపట్నం మరియు జోలార్పేట్, చెన్నై, బెంగళూరు, బంగళూరు, శ్రీగడ్డ అద్భుతమైనటువంటి టీంలు మరికొద్దిసేపట్లోనే జట్లు బరిలోకి దిగుతున్నాయి.
తొమ్మిది పాయింట్లు.
ఇంత అద్భుతమైనటువంటి టోర్నమెంట్ శ్రీరామనవమి శ్రీరామనవమి శుభ సందర్భంగా అద్భుతమైనటువంటి టోర్నమెంట్ నిర్వహించడానికి నేనున్నాను. యువతకు ఏదో ఒక మార్గదర్శనం చూపిస్తాననేటువంటి, దారిని నడిపిస్తాననేటువంటి ఘన వీరుడు మన
రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాం. సోమన్న గారు ఎంతో మంది యువతకు ఆదర్శంగా నిలబడినటువంటి వ్యక్తి. సోమన్న గారు ఎంతో మంది యువతకు ఆదర్శవంతమైనటువంటి వీరుడు. పాయింట్ మూడు. పాయింట్ పాయింట్ మూడు. Point fourteen thirteen. Point.
Wow, what a what a service, wow, what a service, excellent service. Ah, what a good try, what a good try. Twenty-two, twenty-two, ఇరవై రెండు. Wow, what a service, what what a defense. Twenty, thirty. Wow, what a service, what a service. Toss ఏమైంది? సింహం విజయం సాధించింది. సింహం విజయం సాధించి కోర్టు ఎంచుకుంది. Toss won by wow, what a top. Excellent, good point. Ball down. Point to Indian సింహం టీం ఒక పాయింట్ సాధించింది. సింహం టీం ఒక పాయింట్ సాధించింది. ఒకటి ఒకటి. Wow, what a service, what a service అదే. సింహం టీం. ఈ పక్క జింకలు, ఆ పక్క సింహాలు. సింహాలు రెండు point. Wow, what a service. Wow, మళ్ళీ పాయింట్ సాధించింది సింహం టీం. చేస్తున్న కోడింగ్ కంటిన్యూ చేయి.
What a shot, what a excellent shot Somu. జింకలు ఒక పాయింట్ సాధించింది మళ్ళా. మహానాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అదే విధంగా ఈ మ్యాచ్ కి తిలకించడానికి ఇచ్చేసినటువంటి మన
Point B V S Naresh and team.
Somanna గారికి స్వాగతం, సుస్వాగతం. ఎంతో మందికి
Come on, come on, come on.
సహాయం చేసినటువంటి గుణదాతలు ఎన్నో మంది.
దయచేసి ఎవరు ప్లేయర్స్ డిస్టర్బ్ చేసుకోవద్దండి, సైడ్కి రండి.
Excellent point.
దయచేసి అంటే పిల్లలు వెనక్కి.
Out ball, ball please, ball ball. అద్భుతమైనటువంటి రసపట్టైనటువంటి మ్యాచ్. ఆ పక్క జింకాలు, ఈ పక్క సింహాలు.
Point Paipalli.
Match కి తిలకించడానికి ఇచ్చేసినటువంటి సుబ్బన్న గారికి స్వాగతం, సుస్వాగతం. T D P leader what a gap.
Point Bharat Nagar B V S Naresh team nine six
Nine six.
six.
Bhujanga గారు ఎస్ఎస్ మండి ఓనర్ ఎక్కడున్నా దయచేసి ఇక్కడ రావాలి. మీకోసం ప్రేక్షకులంతా waiting. Wow, what effect, wow, what gap, excellent.
Ten six point to Bharat Nagar B V S Naresh team.
Karthik అద్భుతమైనటువంటి Karthik, wow, మళ్ళీ గ్యాప్ ప్రయత్నించారు. రెస్పెక్ట్ అయినటువంటి match. Score please, score score
One eight two one. Match interesting గా ఉంది. Nice.
wow, what effect, what effect,
Point two very good, very good.
ఆహా, wow, what effect, what effect, wow. మంచి shot back debate of the program. ఏమైందో తెలీదు, మళ్ళా కొట్టారు shot. Out ball, ball out.
Twelve thirteen point two Paipalli.
కేవలం ఒక్క పాయింట్. మళ్ళీ షాట్, గుడ్ గుడ్ డిఫెన్స్. మళ్ళా ఈజీగా ఉంది బాల్. పాయింట్ వచ్చేటువంటి అవకాశం. మంచి పాయింట్ ఎఫెక్ట్ కి మళ్ళా ట్రై చేశారు. What is
Point two.
Bharat Nagar volleyball tournament. అదేవిధంగా ఎంతో మంది యువతకు ఆదర్శమైనటువంటి వ్యక్తి, ఎప్పుడు
సహాయం చేసేటువంటి గుణం కలిగినటువంటి వ్యక్తి కేవలం జిఎంఎస్ ఫ్యామిలీ మెంబర్ సుబ్బన్న గారు.